నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు జెడ్పీ హైస్కూల్లో శుక్రవారం పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని తోటపల్లి గూడూరు ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులతో యోగా అభ్యాస కార్యక్రమం నిర్వహించారు. యోగా శిక్షకులు ఆయుర్వేద వైద్యురాలు డాక్టర్ రాజలక్ష్మి వినుకొండ వినయ్ కుమార్ వల్లూరు మాధురి విద్యార్థుల చేత యోగా వ్యాయామ పద్ధతులు చేయించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు షేక్ రియాజ్ అహ్మద్, వైద్యులు డాక్టర్ రాజలక్ష్మి తమ సందేశాలలో యోగాతో సంపూర్ణ ఆరోగ్యం, వ్యాధుల నివారణ జరుగుతుందని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయురాలు సుమతి, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, ఆయుష్ ప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈరోజు మనము తోటపల్లి గూడూరు మండలంలో మన ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల తరఫున మా కమిషనర్ రాజేంద్ర కుమార్ సార్ ఆదేశాల మేరకు మరియు మా రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ పద్మజాతి మేడం గారి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం స్థానికంగా తోటపల్లి గూడూరులో ఉన్నటువంటి జెడ్పీ హై స్కూల్లో పొద్దున్న కండక్ట్ చేసుకున్నాము. ఈ కార్యక్రమంకి అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం సార్ గారు, అక్కడ పిల్లలు, అక్కడ స్టాఫ్ అందరు పార్టిసిపేట్ చేశారు. సార్ గారు కూడా మనకు మంచిగా కోఆపరేట్ చేశారు. ఇవాళ ప్రోగ్రామ్ చాలా చక్కగా జరిగింది. అక్కడ పిల్లలు కూడా ఎంతో ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కరికి యోగా యోగా యొక్క ప్రాముఖ్యత గురించి మేము తెలియజేశాము. అసలు యోగా అనేది ప్రతి ఒక్కరికి ఎందుకు అవసరం అనేది ముందు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఉన్నటువంటి ఉరుకుల పరుగుల జీవనంలో స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోతుంది ప్రతి ఒక్కరికి. ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుందంటే అనేక రకమైన వ్యాధులకి కారణము ఈ రోజుల్లో స్ట్రెస్సే ఉంటా ఉంది. అంటే లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి మనము సరిగ్గా సరైన ఫుడ్ తీసుకోకపోవడము, సరైన వ్యాయామం చేయకపోవడము ఎంత కారణమో ఈ స్ట్రెస్, ఈ ఒత్తిడి అనేది కూడా ఈ రోజుల్లో జబ్బులకి అంతే కారణంగా ఉంది. కాబట్టి మనం ఏంటంటే జబ్బులు వచ్చిన తర్వాత వైద్యశాలల చుట్టూ తిరిగి మందులు వాడుకొని బాధపడడం కంటే వ్యాధులు రాకుండా చూసుకోవడం అనేది ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు వ్యాధులు రాకుండా ఉండడానికి మనం ఏం చేయగలం, మన దగ్గర ఉన్నటువంటి సాధనాలు ఏంటి అని చూసుకున్నట్లయితే యోగా అనేది ఎంతో ముఖ్యమైనటువంటి సాధనం మన చేతిలో. ఏంటి, మనము వ్యాధులు రాకుండా చూసుకోవాలంటే ఎప్పుడో సనాతన కాలం నుంచి మనకి ఋషులు ఇచ్చినటువంటి సంపద ఇది. ఇది ఒక ట్రెజర్. ట్రెజర్ అంటే ఒక సంపద. దీన్ని మనం ఈరోజు చాలా మంది నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం వల్ల ఎంతో మందికి యోగా యొక్క ప్రాముఖ్యత అనేది తెలిసింది. ప్రతి ఒక్కరు యోగా సాధనం పైన ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాగే చిన్న బాల బాలికల నుంచి పండు ముసలి వరకు ఎవరైనా కూడా వారికి తగినటువంటి, వారి వయసుకు తగినటువంటి యోగా సాధన చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఫిట్నెస్ కూడా వస్తుంది. అలాగే ఒత్తిడి నుంచి దూరం అవుతారు. ఒత్తిడి నుంచి ఎప్పుడైతే మనం దూరం అవుతామో మన దైనందిన కార్యక్రమాలు మనము కాన్సన్ట్రేట్ చేయగలుగుతాము, ఉత్సాహంగా ఉండగలుగుతాము. బాడీ అండ్ మైండ్ రెండింటి ఫిట్నెస్కి ఉపయోగపడేదే యోగా.
కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా సాధన గురించి తెలుసుకోవాలి. అలాగే మన ఆయుర్వేదిక్ హాస్పిటల్లో కూడా ఇద్దరు యోగా ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారు. జెంట్స్ ఆ మేల్ యోగా ఇన్స్ట్రక్టర్ గారు వినయ్ కుమార్ గారు, అలాగే ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్ మాధురి గారు. డైలీ వాళ్ళు క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. స్కూల్స్లో కూడా క్లాసెస్ కండక్ట్ చేస్తారు. అలాగే గ్రామంలో మన తోటపల్లిగూడూరు మండలంలో ఏ గ్రామంలో అయినా కూడా కండక్ట్ చేస్తారు. ఎవరైనా సరే యోగా పైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది సద్వినియోగం చేసుకోవాలి. యోగా అనేది మనకి క్రమశిక్షణ అలవాటు చేయడమే కాకుండా మన యొక్క వ్యాధులు రాకుండా ఉండేదానికి, ఫిజికల్ ఫిట్నెస్కి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇది వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మా ఆయుష్ కమిషనర్ గారు రాజేంద్ర కుమార్ సార్ యొక్క, మరి మా పద్మజాతి మేడం రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ వారిద్దరి యొక్క ఆదేశాల మేరకు మనము తోటపల్లిగూడూరు హై స్కూల్లో ఎంతో చక్కగా జయప్రదంగా ఈ కార్యక్రమం నిర్వహించుకున్నాము. దీనికి సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈసారి యోగా దినోత్సవ థీమ్ వచ్చి సెల్ఫ్ అండ్ సొసైటీ. మనము మన సమాజం హితం కోసం ఏం చేయాలనేటువంటి ఈసారి యోగా థీము. మేము ఇక్కడ ఆయుర్వేద హాస్పిటల్లో ప్రతిరోజు యోగా క్లాసెస్ కండక్ట్ చేస్తాము. పదకొండు వరకు కండక్ట్ చేస్తాము. ఎవరైనా ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు.
ముందుగా అందరికీ పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. దీనిలో భాగంగా ఈరోజు మేము మనము తోటపల్లి గూడూరు హై స్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకున్నాము. తదుపరి ఇంకోటి ఏంటంటే, మండలం వైజ్ మొత్తం ఎక్కడైనా సరే యోగా క్లాసెస్ కండక్ట్ చేయాలంటే ఒక పది మంది అలా, లేదా మినిమం ఫైవ్ మెంబర్స్ ఉన్నా పర్లేదు, మీరు గ్యాదర్ అయ్యి మాకు కాల్ చేసి చెప్పినా ఏ ప్లేస్కైనా వచ్చి చెప్పేదానికి వెసులుబాటు ఉంది. అంటే కేవలం డిస్పెన్సరీలో మాత్రమే కాకుండా మీరు చెప్పిన ప్లేస్కి మేము వచ్చి క్లాసెస్ కండక్ట్ చేస్తాం.